ఏంది మా
ముందు భోజనం.
అబ్బా చెప్పాలా ఏమన్నా
ఓకే హాయ్ ఫ్రెండ్స్, మేము పొద్దున్నుంచి అన్నం తినడని వచ్చి ఎంత పాట కలిసి తిందాం అనుకుంటే ఈయన టిఫిన్ తెచ్చుకొని తినేసినాడు అంట చేను కాడ. నేను ఇప్పుడు తింటున్న టైం వచ్చేసి పదకొండున్నర అవుతుంది.
నీకు? మట్టితో కొట్టినారు పిల్లని, అప్పుడే ఏడ్చింది అమ్మి.
కండకేసుకుంటుండ్రు.
సో మొత్తానికంటే అంతే ఫ్రెండ్స్, నేను వచ్చింది పారపంది ఫ్రెండ్స్.
మే పడతాను చేతులు బాలేవు. మేము మట్టి మట్టుకుండే వేసమ్మ నీ చేతిలో మట్టి చెట్టు బా
కానీ కానీ తిను చెప్పే బాయ్ చెప్పంటుంది నాన్న. నీకు అర్థమైంది నీ భాష? ఆమె చూడు చేయగడకంటే బాగా చెప్తుంది. కానీ
చేయగలుగుతుంది అమ్మి ఇప్పుడు.
నేనేంటంటే ఫ్రెండ్స్, టమాటాలో కలుపు తీద్దామని వచ్చిన. సో టమాటాలో కలుపు తీసుకుంటా నేను ఈమె వచ్చి పదకొండు వరకు ఆకలి ఉండలేను కదా, సో పని జరగదు. అందుకోసం వచ్చొచ్చా ఒక ఉగ్గానికి ప్యాకెట్ తెచ్చుకున్నాం. నేను దాన్ని తినేసి గమ్ముగా పని చేసుకుంటున్నాం.
అంటే నువ్వు అన్నం తెచ్చుకోవచ్చు కదా సురేంద్ర అని మీరు అనుకోవచ్చు, కానీ నేను పొద్దునే ఆ ఐదుకి వచ్చేసినాడు ఇటుకి.
పాలు విండేసరికి ఆరైంది. పాలు విండేసి వచ్చేసిన,
నేను ఇంటి దగ్గర అన్నం వండేసి నందును స్కూల్కి పంపించి ప్యాడెత్తేసి ఇల్లంతా కడిగేసి వచ్చిన, గడ్డి కోసి వచ్చిన.
గడ్డి కోసేసి నీళ్ళ పిల్ల
నీళ్ళు రాలే.
నీళ్ళు లేకపోతే కనీసం బాత్రూమ్ నుంచి అయినా ఒక రెండు బకెట్ రెండు బిందెలు తీసుకోవచ్చు కదా. దానికో బిందె దీనికో బిందె. అది తిను, మా యాపిల్ తినొచ్చు కదా.
అది పోతుంది పోతుంది
ఒక్క తోటదేనా దాము అక్క కంటే ఒకటి నానా.
కాలే
దాము గాడు మంచోడబ్బా చాలాగా.
చాలే ఆమెకు అత్తమ్మకు ఉండేది ఒకటే, పాప ఒకటి.
పడి మరి ఇది పడి ఏత.
వాళ్ళ అబ్బాయి ఎంతో కష్టపడుకుని వచ్చినట్టు రాత్రి ఒకటి. అసు అసు
బో బిడ్డ నీళ్ళు పట్టుకొచ్చుకుంటుంది కవర్తో. దండి పట్టుకురా, నిండా పట్టుకురా.
అసలు బిందె నేను తీసుకురాకూడదు, నువ్వు కరెంటు పోతే అని తెచ్చుకుంటావు. Okay hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మా పిల్లలు అయితే ఇలా ఆడుకుంటున్నారు అనమాట బురదలో. ఓకే ఫ్రెండ్స్, సూర్య మా ఆయన అయితే పొద్దున వచ్చాడు చేను దగ్గరికి. సో వచ్చేసి ఇక్కడ మొత్తం టమాటా తోట మొత్తం కలుపు తీసేస్తా ఉన్నాం. ఇక్కడ అంతా అయిపోయింది. ఇక్కడ ఉందన్నమాట బ్యాలెన్స్. మరీ మళ్ళీ అటు కొంచెం పై పక్క ఉందన్నమాట, అది రేపు కంప్లీట్ చేస్తాం. ఇప్పటికే చాలా ఎండ పెడతా ఉంది. సో ఏంటంటే ఇది నేను కొట్టాలన్నమాట. మొక్కలున్న కాడ ఆయన కొడతాడు, మొక్కలు లేని కాడ నేను కొట్టాలని పెట్టిపోతున్నాడు. సరే రేపు ఒకవేళ ఒక హనుమంతు వాళ్ళని అయితే పనికి వెళ్తే పిలిచినాడు ఒకరిని ఇద్దరును వస్తే చేయాలని. కానీ ఒకవేళ వాళ్ళు రాకుంటే రేపు కూడా మేమే అదంతా కంప్లీట్ చేసుకోవాలి. ఈ నాలుగు సార్లు బ్యాలెన్స్ ఫ్రెండ్స్. ఏమే ఏమన్నా మాట్లాడతావా? మాట్లాడేది ఉందా? మాట్లాడుకోవాలి లేవు అంటావా?
మాట్లాడుతున్నావుగా.
కొట్టేసిన టమాటా చెట్టు చిక్కుకుందని కొట్టేసినవా? ఈసారి ఇప్పుడు ఇంకా ఆయన మొక్కలన్నీ కల కొడితే మొక్కలన్నీ నేను కొట్టాలని ఫ్రెండ్స్, నేనే అట్ట తీసుకున్నాను. ఎందుకంటే మొక్కలన్నీ వెళ్ళి కొట్టలేనని, మొక్కలు ఎరగొడితే మళ్ళీ ఎన్నికి మాకు అన్ని అన్ని మాటలని. సో ఈ మధ్యలో వచ్చేసి మా బావ ఏంటంటే చీని మొక్కలు, సపోటా చెట్లు అన్నీ నాటినాడు. సో ఇట్లున్నాం అనమాట చేలో. మా బావ పైన నీళ్ళు కడుతున్నాడు, పైన పైన కడుతున్నాడు ఆ చెట్టుకెళ్ళి, పెద్ద చెట్టుకెళ్ళి. సో అక్కడ నీళ్ళన్నీ మనకైతే ఇక్కడ వచ్చేస్తున్నాయి కాలువలలో, ఎందుకంటే అది పై ఎత్తు కాబట్టి తగ్గెత్తు కాబట్టి.
ఆడికి ఇంట్లోకి బయటికి కాదు.
ఏమంటే కొంచెం కాయంతా నువ్వే తినేస్తావు. ఓకే ఫ్రెండ్స్, ఏంటంటే కల్లింగర్ అని చెప్పాం కదా, మా అంటే మేము మా చేనుకి వెళ్ళే దావలో కల్లింగ తోట అయితే చూపించాం కదా మీకు వీడియోలో, చూసిన వాళ్ళకైతే అర్థమవుతుంది. సో ఈ కాయ వచ్చేసి దాంట్లోదనమాట. చేను కాడికి వెళ్ళి వస్తూ ఉంటే ఆ అన్న మాకు కాయ ఇచ్చాడు, తీసుకుని వెంటనే ఇంటికి వచ్చేసాం. ఇప్పుడు ఏం చేస్తాం, బర్రా పర్రా పర్రా అనుకుని
అది కాదు, కామెంట్లలో మీ బావ వీడియోలు ఇచ్చినారు, బ్యాడ్ కామెంట్లు వచ్చాయంటున్నారు.
మనమే ఎక్కువ తిన్నది కదా, మనం ఆడవే తిన్నాం.
సర్లే వాళ్ళు బ్యాడ్ కామెంట్ పెడతారని చెప్పి మీ బావతో మాట్లాడడం మానేచ్చావా?
నేను ఎందుకు మాట్లాడాను స్వామి, మాట్లాడు
పోనీ వాళ్ళు బ్యాడ్ కామెంట్ చేస్తారని చెప్పి మీ బావని ఇంటికాడ రాకుండా చేస్తావా?
నేను
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే కాయ అయితే బాగా మాగింది. అందరు తుమ్మా రాత్రులు. ఇంత చలికాలం తుమ్మితే తుమ్ముతుల.
నువ్వే తుమ్మేది, మేమెవరు దుమ్మ.
హ్యాపీ బర్త్డే చెప్పు. చెల్లి అను, సిస్టర్ అను, పాప అను. మీ పాప పేరు ఏం పేరు? మళ్ళీ ఈషా చెప్పాలి నువ్వు. హ్యాపీ బర్త్డే ఈషా అనాలా చెప్పు.
దీక్ష.
మళ్ళీ ఇంకో రౌండ్ గట్టిగా. కేక్ పెడతాను, కేక్ పెడతాను.
మళ్ళీ చెప్పాలి ఒకసారి. కట్టే చెప్పు చెప్తాయి చెప్పు.
బాగున్నావు నువ్వు, నువ్వు బాగున్నావు.
చైర్ లేదా? చైర్ లేదా? చైర్ చైర్ లేదా?
లేదు తమ్ముడు.
చేయరా ఉండాలి చూడు, ఉంటుంది.
దేనికి దేనికి దేనికి
ఎక్కడికి హైట్ ఉంది కదా కేకు, లేకపోతే లేకపోతే.
సో ఒరే బోన్గా మీ నాయన మనకు మోహన్ చేసినాడు కదా, మనకేందో ఎడల్పి తెచ్చినాడు, నీకు పెద్దది తెచ్చినాడు కదా.
నువ్వు ఎక్కుతావా?
అరే భువన్, అరే భువన్, పాపకు పెద్దది తెచ్చినాడు కదా, మనకు చిన్నది కాదు తెచ్చింది.
రే లోపల చేడు నీ పక్కన పాప పాప అదెందుకు?
ఏం భయపడిచ్చావే?
ఓకే.
కేక్ కొయ్యనీకే.
ఇక్కడ ఆల్రెడీ బోర్ గారు కూడా అడుగుతున్నాడు, దీచ్చా కేక్ పెడతాని.
అది ఇటు సైడ్ ఉండాలి కదా, అది ఇటు సైడ్ ఉండాలి కదా.
కేకే బాబు
దాన్ని తీసి పెట్టు అంతే అయిపోయా.
అదే.
ఫోటో ఫోటో
కుర్చీ తెచ్చినాడు. రే కుర్చీ కుర్చీ అంటరా.
ఏం పెడతావప్పా? తో తో ఇప్పుడు పిలుస్తుందా?
పోయమ్మా నీ మనవరాలు పోయి అంత అందంగా ఏం లేదులే.
కర్రది.
లైట్లకు మెరుస్తుంది కానీ మనవరాలు.
లైట్లకు మెరుస్తున్నాను.
పాపడి పిల్ల ఇంకా పైకి పెట్టండి. అది
బాయ్ బాయ్ చెప్పుతాయి, బాయ్ చెప్పు, బాయ్ చెప్పురా, బాయ్ కదా హ్యాపీ బర్త్డే చెప్పు. ఏంది వీళ్ళిద్దరు?
సో మొత్తానికైతే ఈరోజు ఒక టన్ను పైనే ఎరువునైతే కనుక వేస్ట్ డికంపోజర్ తోటి డీకంపోజ్ చేస్తున్నాం. గడపార తీసుకోవాల్సింది కదా.
గడ్డపార ఎవడో కిడ్నాప్ చేసినాడు.
సో వేస్ట్ డికంపోజర్ని, అయ్యో అవునా,
అయినా గడ్డపార పైన పోతలే,
జాగ్రత్త
మా వానికి వాసన ఎక్కువైందంట.
జాగ్రత్త రా, మొత్తం పోతుంది ఎరువు మీద.
ఏడికేం పోదు, మొత్తం ఇరవై
కొంచెం లాస్ట్లో చిలకరి మొత్తం.
బిందె బిందె పోయొచ్చులే.
సో ఇది ఒక నెల తర్వాత చూద్దాం లోపల ఎట్లా ఉంది అని.
పోనా
ఏ ఏం చేస్తున్నావు అంట
ఏం చేస్తున్నాను నాయన? పనికి మళ్ళీ పని కాకుండా కొంచెం మంచి పని చేస్తున్నాను అమ్మా. తీసా
చెప్పు.
ఇది మట్టి చేసి ఏం చేయాలంటే
ఎండాకాలం కటింగకు ఏప్రిల్ నెలలో ఏప్రిల్ నెలలో మొత్తం ఎకరా కటింగ రాత్రికి
ఇప్పుడు నెలకు ఇప్పుడు దాన్ని మట్టి చేసేస్తుండేమో.
రెడీ అవద్దు మళ్ళీ.
ఆడ ఒక్కసారి కడపోతే
దమ్ము మొత్తం దానికి రా. చుట్టూ బయల గడ్డి మీద కూడా ఆ గడ్డి అంతా ఎత్తి దాని మీద పోస్తే అంత కుళ్ళుతుంది కదా.
బా స్మెల్ భలే వచ్చింది బో ఇది.
కడుపు స్మెల్ వస్తుంది, కడుపు నీళ్ళ వాసన వస్తుందిరా, నీకే వాసన వస్తుంది. గడ్డ పార ఎట్ట పోయిందిరా? ఆ కట్టెను గిట్ట చెత్త
నేను అందుతా.
గడ్డపార పోయింది అది కొనియాలంటున్నా.
నేను ఎందుకు కొనిచ్చా? నువ్వు తింటే ఒకటి ఎలకమ్లు గిలకమ్లు ఉండవులే.
పోయ్.
కానీ సరే కట్టి పట్టుకో. గ్లాస్ గ్లాస్ పోతావా అన్నావా?
పోయినా కాడికి అదే అచ్చం పేడైనా గడ్డి చాలా ఉంది దాంట్లో. చూడెడుతుందో సతవా, నీకు లేదా సతవా?
దారా నువ్వు దుర్జురారా, మమ్మల్ని లావంటావరా? మేమైతే తాగిన మేము ఇంత దుర్జురా, నువ్వు దుర్జురా.
మా సత్వ మేమేమి ఆడంటే ఆడ చూపించలే.
చూపిస్తావు నువ్వు, ఏడ చూపిస్తావు నాకు తెలుసు.
తెలుసు కదంగా.
ఆయన కూడా చూడేమో,
నువ్వు పాటవగా
ఆయన కూడా మర్చిపోయి ఇలా చూపించే.
సతవలు సతవలు
వాడు వచ్చి ఓదేంగా రాత్రి లోపలికి వచ్చినాయి.
ఒరే ఒరే
వాటిని తొందర ముయ్యి బాబాయ్,
ఏ మొత్తం పోసేసేది
హిమంతుగా
ఎంత
గుండె గుండె అంతా
ఏంటిది అంత పెద్ద బొక్క అయితే ఎట్ట చెల్లిపోయింది?
తాగద్దు అది.
మడ్డ కూడా సింగ అన్ని నీళ్ళనేనా?
నువ్వు అప్పుడే ఆగ.
తెలుగు మాట వచ్చిందిలే. ఏదో బిస్త లోపల పాకనుగా
కట్టేసిందిరా లోపల.
బిస్త
ఇంకెంత
వేస్తా. నువ్వు ఉండే ఉండడానికి నీ వయసులో ఉన్నప్పుడు ఎట్టున్నా నేను వేస్తే దిబ్బ ఎగిరి అలా పడుతుంది.
రాకుదేవి.
ఇంత బెల్లం, కారం పొడి, పసుపు,
బెల్లం కారపొడి కదా అది.
ఉప్పు, కారం, పసుపు, అన్నం పోసారు.